Hi hello everyone, welcome back to our channel chandhudiyanvlogs. ఏంటి ఇలా మీ ముందు మళ్ళీ వచ్చి కూర్చున్నా చాలా రోజుల తర్వాత అని చెప్పి ఎదురు చూస్తున్నారు కదా. సో ఏంటంటే ఈ వీడియో చాలా స్పెషల్ నా కోసం, నాకు చాలా స్పెషల్ వీడియో. అండ్ మీతో షేర్ చేసుకోకుండా నేను అసలు ఉండలేకపోతున్నాను. ఎందుకో ఈరోజు అది కూడా మీకు చెప్తాను ఎందుకు మీతో షేర్ చేసుకుంటున్నా అన్నది. యాక్చువల్లీ మార్నింగ్ అన్నీ క్లీన్ చేస్తున్నప్పుడు నాకు సడన్గా ఒక పౌచ్ అయితే కనిపించింది. ఏముంది ఏముంది అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే చాలా మెమొరీస్ అయితే ఉన్నాయి. సో ఆ మెమొరీస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. I'm so very excited, మీతో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. అదేంటి అన్నది మీరు కూడా చూద్దామని అనుకుంటున్నారా? అయితే స్టార్ట్ చేసేద్దాం. నేను వీడియోని చేస్తూ ప్రతి దానికి ఒక మెమొరీ ఉంది, అదంతా కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో వీడియో లెంత్ అయితే ఎక్కువగానే ఉంటుంది అండ్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూసి సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో గైస్, స్క్రిప్ట్ అయితే ఎక్కువైపోతుంది కదా, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మీకైతే చూపించేస్తున్నా. ఇది చూపించాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అదేంటో చూపించేస్తున్నాను ఇంకా. సో టెన్ టుడై నేను ఈరోజు మార్నింగ్ ఇల్లంతా శుభ్రం పరిచి
ఏదో తేడాగా ఉందేంటి?
శుభ్రంగా క్లీన్ చేస్తున్నప్పుడు నాకు ఈ వాలెట్ అయితే కనిపించింది. సో ఈ వాలెట్ ఓపెన్ చేసే ముందు దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది, అది కూడా చెప్తున్నా. సో ఇది క్యూట్ పీచ్ కలర్, అమ్మాయిలు ఎక్కువగా పీచ్ కలర్ యూస్ చేస్తూ ఉంటారు కదా. This cute peach colour wallet వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ ఇచ్చిందన్నమాట. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు, డిగ్రీలో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ముంబై వెళ్ళింది వాళ్ళ సిస్టర్ దగ్గరికి. సో అప్పుడు వచ్చినప్పుడు నాకు ఇదొక వాలెట్ తెచ్చిందన్నమాట. చెప్పాను కదా, దీంతో పాటు నాకు ఒక స్లింగ్ బ్యాగ్ అయితే తెచ్చింది. ముంబైలో ఎక్కువగా ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో ఐటమ్స్ అనేవి చాలా రీజనబుల్ ప్రైజెస్తో వస్తాయి అని అంటూ ఉంటారు. సో నా ఫ్రెండ్ ఇది నా కోసం తెచ్చిందన్నమాట. ఇది స్లింగ్ బ్యాగ్. నాకు ఇక్కడ బీడ్స్ నచ్చక, అంటే అది మనం యూజ్ చేయలేం కదా, కొంచెం సిగ్గుగా ఫీల్ అవుతాం కొత్తగా అలవాటు లేని వాళ్ళు ఇలా యూజ్ చేస్తే అని చెప్పి నేనైతే అది తీసేసి ఇలా ఎంచుకున్నాను అన్నమాట. లోపల ఒక జిప్ ఇచ్చాడు అండ్ ఇక్కడ ఒక ప్లేస్ అయితే ఉంది. సో ఇది ఎప్పుడో పార్టీస్కి అలాంటి వాటికి నేను యూజ్ చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఈ రెండు నా బెస్ట్ ఫ్రెండ్ అయితే ఇచ్చింది. తన వీడియో అయితే తప్పకుండా చూస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఏముంది, మెయిన్ టాపిక్ ఇదే కదా, అసలు ఈ వాలెట్లో ఏముంది. ఇందులో నేను సడన్గా ఓపెన్ చేయగానే నాకు ఎన్నో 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 పాతవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. ఇందులో చాలా స్పెషల్ మెమొరీస్ కొన్ని అయితే ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటున్నా. అందుకనే ఈ వీడియో అయితే ఖచ్చితంగా చేసేస్తున్నా అన్నమాట. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసేద్దాము. ఫస్ట్ పైన ఉన్న జిప్ని అయితే నేను ఓపెన్ చేసా, ఇందులో ఏమున్నాయి అనేది నేను చూపిస్తాను. సో ఫస్ట్ నా బిఫోర్ మ్యారేజ్ చెప్పాలా ఆఫ్టర్ మ్యారేజ్ చెప్పాలా అంటే బిఫోర్ మ్యారేజ్ చెప్పేస్తాను.
సో నా చిన్నప్పుడు నేను అంటే స్కూల్ డేస్లో ఎలా ఉండేదాన్ని అది మీకు చూపిస్తాను. నవ్వద్దు అస్సలు ఎవరు కూడా. నేను కూడా సడన్గా చూశాను, నేను షాక్ అయిపోయా. యా, మీకు చూపించేస్తున్నాను. సో ఎవరు చూసి నవ్వకండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే కొన్ని కొన్ని ఏమైనా మధ్యలో నచ్చినట్టయితే ప్రతి దానికి కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. టెంటడైన్, ఇది మీ చందు దియాన్. సో చూసారు కదా ఎంత అమాయక చక్రవర్తిలా ఉన్నానో. సో చాలా క్యూట్గా రెండు జడలు వేసుకొని ఆ ఇయర్ రింగ్స్, ఆ డ్రెస్. యాక్చువల్లీ ఈ డ్రెస్ వచ్చేసి ఒక పీచ్ కలర్ అంటే శారీయే. ఈ శారీది మా పెద్దమ్మ ఇలా డిజైన్ చేశారన్నమాట. అప్పట్లో శారీస్ని ఇలాగా మనం చేయించుకునే వాళ్ళం కదా. సో నాకైతే ఈ ఫోటో చూసినప్పుడు ఎంత బాగా నచ్చిందో. సో చూడండి, ఇది ఒక్కటే మెమొరీగా ఉండిపోయింది. ఇంకా నా ప్రీవియస్గా నా చైల్డ్హుడ్లో ఫొటోస్ అయితే ఇంకేం అంతగా లేవు. అండ్ ఇంకొకటి ఇది కూడా చూడండి ఎంత బాగున్నానో, చక్కగా పిలకలు వేసుకొని పైన ఫ్లవర్స్ పెట్టుకొని. ఇది నేను చిన్నప్పుడు దసరా టైంలో అనుకుంటా ఈ ఫ్రాక్ మా అమ్మమ్మ వాళ్ళు తీశారు. సో అప్పుడు వేసుకొని ఇలా ఎంత బాగున్నానో కదా క్యూట్గా. ఇంకా పెద్ద అయిన తర్వాత ఏమైనా ఫొటోస్ ఉన్నాయా అంటే నా ఇంటర్ టెన్త్ టైంలో ఒక ఫోటో అయితే ఉంది. చూసి నవ్వుకోకండి, ఈ ఫోటో చూడగానే నేను కూడా నవ్వుకుంటాను. సో దొంగ బుచ్చిలా ఉన్నాను కదా. సో ఇవన్నమాట ఫస్ట్ మెమొరీస్ అయితే ఈ ఫొటోస్. ఈ ఫొటోస్ నేను కూడా సడన్గా ఇలా ఉంచుకున్నా, చాలా బాగున్నాయి అని చెప్పి స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇవి పోకుండా మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చే మెమొరీ ఏంటి అంటే సో ఇంకా నెక్స్ట్ ఈ పెన్ డ్రైవ్స్. ఈ పెన్ డ్రైవ్స్ మెమొరీస్ ఏంటి అంటే యాక్చువల్లీ మేము లవ్ చేసుకున్నప్పటి నుండి మా ఇద్దరు తీసుకునే ఫొటోస్ అన్నీ కూడా ఈ డ్రైవ్స్లోనే స్టోర్ చేసుకునే వాళ్ళం. బట్ దీనికి ఒక స్టోరీ చెప్తా, ఆ ఇంట్లో తెలిస్తే ఏమైనా అంటారేమో అని చెప్పి ఇది మా హస్బెండ్ ఇచ్చారు, ఇది నాది. సో ఈ రెండు పెన్ డ్రైవ్స్ ఏం చేసేదాన్ని అంటే మా ఫ్రెండ్ ఇప్పుడు తిను అని చెప్పా కదా, వాలెట్ ఇచ్చింది అన్నాను కదా, సో తనకి ఈ పెన్ డ్రైవ్స్ ఇచ్చి మా ఫొటోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడే తనకి సెండ్ చేసేసి స్టోర్ చేసేయమని చెప్పేవాళ్ళం అన్నమాట. తన సిస్టంలో తీసి తిను ఇందులో స్టోర్ చేసేసుకునేది. సో మళ్ళీ ఎప్పుడైనా గొడవలు వస్తే ఆ ఫొటోస్ అన్నీ డిలీట్ చేసేస్తుంది అన్నమాట. సో నాకు చాలా బాగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఈ ఫొటోస్ ఏమీ లేవు. యాక్చువల్లీ తనది సిస్టమ్ తన దగ్గర ఉంటాయి కదా అన్న ఆలోచనతో నేనైతే అన్నీ డిలీట్ చేసేసుకునేదాన్ని అనమాట, ఏమైనా తెలిసిపోద్దేమో ఇంట్లో అని చెప్పి. సో తను కూడా ఏమైందంటే తన సిస్టమ్ ఏదో రిపేర్ వచ్చింది, మొత్తం అన్నీ కూడా పోయాయి. సో పోయినా మరి ఏం చేయలేం కాబట్టి ఇవి దాచుకున్నాను అన్నమాట, ఎప్పటికైనా స్టోరీ గుర్తుంటుంది కదా అని చెప్పి. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఫొటోస్ అయితే చూపించాను కదా, ఆ తర్వాత కొన్ని మెమొరీస్ లైక్ కొన్ని అంటే కాయిన్స్ కానీ నోట్స్ కానీ నాకు దాచుకునే అలవాటు అయితే ఉంది. ఏమైనా కొత్తగా కనిపించిన నోట్స్ లేకపోతే కొత్తగా కాయిన్స్ ఏమైనా కనిపించిన కరెన్సీ నోట్స్ మాట నేను అవి దాచుకునేదాన్ని. సో ఇవన్నీ బిఫోర్ మ్యారేజ్ కోసం చెప్తున్నాను. సో నా దగ్గర అయితే మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్ కరెన్సీ కాయిన్స్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా, ఇన్ని కాయిన్స్ అన్నీ కూడా నేను దాచుకున్నాను అన్నమాట. ఇది పౌండ్, వన్ పౌండ్. ఇది Malaysia coin, so five. And ఇది కూడా మలేషియాదే, టెన్. సో ఇలా కూడా ఉంటాయా అని అనిపిస్తుంది. ఈ కరెన్సీస్ మనకి ఏమీ తెలియవు. ఎక్కువగా మలేషియా కాయిన్సే ఉన్నాయి నా దగ్గర. ఎందుకు అని అంటే యాక్చువల్లీ హస్బెండ్ మలేషియా వెళ్ళినప్పుడు తను తెచ్చిన కాయిన్స్, అండ్ మేము కూడా మలేషియా వెళ్ళినప్పుడు మిగిలిన కాయిన్స్ ఉంటాయి కదా కరెన్సీవి చేంజ్ చేసినప్పుడు, ఆ కాయిన్స్ అన్నీ కూడా దాచుకున్నాం అన్నమాట. మ్యాక్సిమం మలేషియావే ఉన్నాయి, twenty, ten, five, twenty, ten అలా చాలానే ఉన్నాయి. సో ఈ కాయిన్స్ అన్నీనా. అండ్ ఇంకా మనకి తెలిసిందే కదా టెన్ రూపీస్ కాయిన్స్ అప్పట్లో తీసుకునే వాళ్ళు, అవన్నీ కూడా ఉంచేసాను ఇంకా ఏమీ చేయకుండా. న్యూ పెన్స్ అంట, ఇది ఎలిజబెత్ అని ఉంది, న్యూ పెన్స్. ఇదేమైనా మీకు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి, నాకైతే తెలియదు. సో చూసారు కదా న్యూ పెన్స్. ఇంకా ఇవి కాయిన్స్ అయితే మాత్రం అన్నీ మలేషియావే ఉన్నాయి గైస్. సో ఇన్ని కాయిన్స్ అన్నీ కూడా జాగ్రత్తగా దాచుకున్నాను. ఎందుకు పడియచ్చు కదా, ఎందుకు ఇవన్నీ దాచుకున్నారు, ఇదేం అలవాటు అని అనుకోకండి. సో ఎందుకో సడన్గా ఎప్పుడైనా మనం మెమొరీస్ని రీకలెక్ట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది కాబట్టి నేనైతే ఉంచుకున్నాను. అండ్ ఇంకొకటి ఎస్పెషల్లీ నాకు బాగా ఇష్టమైనది ఇదొక మెమొరీ గైస్, వాచ్. చూసారా, ఫాస్ట్ ట్రాక్ వాచ్. అండ్ ఇది నేను డిగ్రీలో ఉన్నప్పుడు, మేము లవ్లో ఉన్నప్పుడు ఫస్ట్ బర్త్డే గిఫ్ట్ మా హస్బెండ్ నాకు ఇచ్చారు. సో ఇది పడేయకుండా జాగ్రత్తగా దాచుకున్నాను, ఎందుకంటే మనకేమీ గుర్తుండవు కాబట్టి ఇలాంటి వస్తువులను చూసినప్పుడైనా తిట్టుకోవచ్చు, ఆనందపడచ్చు, ఏడవచ్చు, అన్నీ చేయొచ్చు. సో ఇది వాచ్ అన్నమాట. యాక్చువల్లీ దీని బెల్ట్ వైట్ కలర్ ఇచ్చారు మా హస్బెండ్, కాకపోతే బెల్ట్ పోయిన తర్వాత నేను బ్లాక్ వేసి యూజ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఎందుకు పడేయడం, గుర్తింపు ఉంటుంది కదా అని చెప్పి నాకు అదేంటో అలవాటు, ప్రతిదీ గుర్తులాగే ఉంచుకుంటాను అన్నమాట. సో అందుకే ఇది కూడా ఉంచుకున్నాను. సో వాచ్ చాలా బాగుంది కదా వాచ్, అందుకనే ఉంచుకున్నాను. మన లవ్డ్ వన్స్ ఏదైనా ఇచ్చినప్పుడు అది దాచుకోవడంలో కిక్కే వేరుంటుంది. సో నేనైతే అందుకే ఉంచుకున్నాను. ఆ తర్వాత నా దగ్గర ఇన్ని కరెన్సీ నోట్స్ ఉన్నాయి చూసారా, ఎన్ని నోట్స్ ఉన్నాయో, ఇన్ని నోట్లు ఉన్నాయి. ఈ నోట్లన్నీ మీకు చూపిస్తా. ఇందులో మన కరెన్సీ నోట్స్ ఏంటి స్పెషల్ అనేవి నేను చూపిస్తాను, కొన్ని చూడండి. సో యాక్చువల్లీ ఇవన్నీ కూడా మీకు అనిపించవచ్చు, డబ్బులు లేని టైంలో ఏమైనా వాడేస్తారా మీరు అని చెప్పి. ఎంత డబ్బులు లేని టైంలో అయినా నేను వాడనండి, అలా దాచుకుంటా. ఏదైనా గుర్తింపు గుర్తింపే కాబట్టి అసలు ఇవి ఉన్నాయని కూడా నేను మర్చిపోతాను అన్నమాట. సో మన currency notes tens, twenties, fifty, hundred ఇవన్నీ ఉంచుకున్నా. ఏంటి అన్నది కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి. సో ఇన్ని నోట్లు ఉన్నాయి కదా, ఈ నోట్లన్నీ ఎప్పుడు ఎవరిచ్చారు అని కూడా నేను రాసుకుంటాను. కొన్ని కొన్ని ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. సో ఇదొక ఫిఫ్టీ నోట్ ఉంచుకున్నాను, కొత్తగా ఉందని. Ten note and hundred note. ఇది నాకు నేను దాచుకున్నాను, అంటే నాకు ఇచ్చే పాకెట్ మనీలోనో లేకపోతే నాకు ఫీ అంటే ట్యూషన్ ఫీ వస్తుంది కదా, ఫీలో కొత్త నోట్ ఉందని చెప్పి నేను రాసుకున్నట్టున్నాను. Two thousand eighteen November sixth అండి. సో ఇక్కడ రాసుకున్నాను, అది ఇలా ఉంచుకున్నా. ఆ తర్వాత నోట్స్ బాగున్నాయని చెప్పి కొత్త నోట్లు అని చెప్పి నేను ఏం చేశానంటే మా అమ్మ దగ్గర నుండి రెండు వేల పదహారులో ఇరవై ఆరో తారీఖు మూడో నెల టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ నోట్స్ తీసుకున్నాను. అంటే చందూరాజ్ అంటే మనకి కొంచెం పిచ్చి కదా, హస్బెండ్ వైఫ్ అంటే అప్పుడు లవర్స్ కాబట్టి ప్రతిదీ చందూరాజ్ అనే ఉండేది. సో దీనిపైన ఇలా డిజైన్లు చేసుకున్నాను. ఇది వచ్చేసి మా డాడీ ఇచ్చారు టూ థౌజండ్ సిక్స్టీన్లో. అంటే సీరియల్ నెంబర్స్ ఉన్నాయని చెప్పి nine five nine six nine seven ఉన్నాయని చెప్పి నేను ఇలా రాసుకున్నాను అన్నమాట. తర్వాత ఇదొక టెన్ పాత నోట్ అంటారు కదా, సో అది. అండ్ ఇక్కడ ట్వంటీ, ఇది డాడీ ఇచ్చారు, ఇది మమ్మీ ఇచ్చింది. అండ్ ఫిఫ్టీ నోట్ కూడా పాత నోట్, తెలిసిందే కదా మనకి. సో ఈ నోట్ అన్నమాట. నెక్స్ట్ ఇంకా కంట్రీ కరెన్సీ నోట్స్ ఉన్నాయి కొన్ని, చూపిస్తాను అవి కూడా. కొన్ని కంట్రీస్ ఏ కంట్రీసో కూడా మనకు తెలియదు. ఇది వచ్చేసి ఇది మా డాడీ ఇచ్చారులేండి, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇచ్చారు ఈ నోట్లు బాగున్నాయని చెప్పి. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో టెన్ రూపీస్ నోట్స్ ఇచ్చారు. ఈ త్రీ దాచుకున్నా, అది కూడా two seven four two six four two seven and four two eight serial numbers అని చెప్పి ఇలా దాచుకున్నాను అన్నమాట. మీరు కూడా నాలాగే ఇలా కరెన్సీ నోట్సెస్ ఏమైనా దాచుకున్నారా, లేకపోతే సీరియల్స్ ఏమైనా బాగున్నాయని చెప్పి ఇలాంటి పనులు చేస్తారా? ఒకవేళ నాతో పాటు మీరు కూడా ఉన్నట్టయితే షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ the bank of Korea అంట, కొరియా. సో ఇదొక నోటు. అండ్ నెక్స్ట్ వచ్చేసి United States of America. So చూసారు కదా. అండ్ హండ్రెడ్ అని ఉంది, ఏంటి లాంగ్వేజ్ కూడా నాకు అర్థం కావట్లేదు. సెంట్రల్ శ్రీలంక నోట్ అండి, Central Bank of Sri Lanka. And next వచ్చేసి పౌండ్, వన్ పౌండ్. సో ఇది one pound. Chile, Chile note. చూసారు కదా ఎన్ని నోట్స్, ఇవన్నీ చెప్తాను మీకు. చూడండి పిచ్చిదానిలాగా సిఆర్ అని రాసేసుకున్నాను.
One riyal Saudi Arabian note అండి, వన్ రియల్ అంట, సౌదీ అరేబియా. నెక్స్ట్ ఈ రెండు కూడా కొరియావే. ఇది ఏంటి లాంగ్వేజ్ అర్థం కావట్లేదు, రివర్స్లో ఉంది కానీ ఇదేంటో తెలియట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే ఒకసారి కామెంట్లో చెప్పరా ఇది ఏ కంట్రీ కరెన్సీ అని చెప్పేసి. రివర్స్లో ఉంది. Yes, Saudi Arabian. And ఇంకా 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 మలేషియన్ నోట్స్. ఇవి ఇవి ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ మేము వెళ్ళాం కదా మలేషియా ట్రిప్కి, అప్పుడు మిగిలిన డబ్బుల్లో కొన్ని ఉంచి కొన్ని మార్చేసామన్నమాట ఇండియన్ కరెన్సీకి. ఇది మలేషియా వన్ రింగెట్, ఇది ఫైవ్. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. సో కనిపిస్తున్నది ఇలా చూస్తే దాచా ఈ నోట్లన్నీ కూడా ఎప్పటికైనా గుర్తింపుగా ఉంటాయని చెప్పి. ఇది వన్ పౌండ్ అండి. అండ్ ఇక్కడ ట్వంటీ మలేషియన్ కరెన్సీది కూడా. ఇది సౌదీ అరేబియా. చూసారా సౌదీ అరేబియాలో ఎలా ఉంటారో అలానే ఉంది వాళ్ళ picture. So guys, currency notes అయితే చూపించా కదా, కాయిన్స్ నోట్స్. అలాగే ఇంకా నేను పెళ్లి టైంకి పెళ్లి టైంకి వచ్చినప్పుడు పెళ్లి మెమొరీ అనేది ఒకటి ఉంచుకున్నాను అనమాట. లైక్ ఇందులో స్టోర్ చేసింది మాత్రమే చూ చూపిస్తున్నాను, చాలానే ఉన్నాయి దాచుకున్నవి, కానీ ఓన్లీ ఇందులో నాకు దొరికినవే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. పెళ్లి టైంలో బొట్టు, పెళ్లి బొట్టు, ఇది ఒక బాక్స్, జాగ్రత్తగా దాచుకున్నాను బొట్టుని. చూసారా ఎంత బాగుందో కదా. సో ఇంకా అదొకటే ఉంది పెళ్లి మెమొరీ ఇందులో ఉన్నది. నెక్స్ట్ నాకు ఇవి రెండు కనిపించాయి అన్నమాట. సో చూసారా, ఇది ప్రెగ్నెన్సీ టెస్ట్ మా దియాంది. ఫస్ట్ నేను చెక్ చేసుకున్నాను, ఇది టూ లైన్స్ వచ్చింది. మళ్ళీ నిజమా కాదా అని చెప్పి మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత టెస్ట్ చేసుకున్నాను, అది కూడా వచ్చింది. సో ఈ రెండు మెమొరీస్. అండ్ ఇది మా దియాన్. తర్వాత మా దియాన్ బాబుది చిన్నప్పుడు పుట్టిన తర్వాత మనం హ్యాండ్కి వేస్తాం కదా నల్ల పూసలు, ఇదొకటి దొరికింది ఇందులో. ఇవి నేను మాత్రమే దాచుకున్నాను అన్నమాట. సో ఇంకా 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 అంటే చాలానే ఉన్నాయి, కానీ ఓన్లీ ఇందులో ఉన్నవి మీకు చూపిస్తా అన్నా కాబట్టి ఇవే చూపించాను. సో నాకైతే ఇది చూడగానే చాలా షాక్గా ఫీల్ అయ్యాను అనమాట. ఇన్ని దాచుకున్నానా, ఇన్ని ఉన్నాయా, నాకే తెలియదు అన్నట్టు అనిపించింది. సో ఇది కూడా వీడియో చేసి మీకు చూపిస్తే బాగుంటుంది అని చెప్పి నేనైతే వీడియో చేశాను. సో ఇంతకీ మీకు ఎలా అనిపించింది? నాలాగే మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు, కానీ బయటకు చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీకు షేర్ చేశాను. సో that మీరు కూడా ఇలాంటి మెమొరీస్ మీ దగ్గర కూడా ఉన్నట్టయితే ఒకసారి కామెంట్లో డ్రాప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో గైజ్, ఇంతే వీడియో. మన వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అందరికీ కూడా యూజ్ అవుతాయి. కొన్ని కొన్ని వీడియోస్ అయితే మాత్రం యూజ్ అవుతాయి.
తప్పకుండా వీడియోస్ చూస్తున్నప్పుడు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తారని చెప్పి నేనైతే అనుతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా యాక్టివేట్ చేసేసుకోండి. ఎందుకంటే యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది, అది కూడా క్లిక్ చేసేయండి. ఎందుకంటే వీడియోస్ అనేవి రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ నోటిఫికేషన్ మీకు రావాలి. మీకు వస్తే ఆ వీడియోస్ చూసి మళ్ళీ చందుదియానికి సజెస్ట్ చేస్తారని చెప్పి నేనైతే చెప్తున్నాను. చాలా మంది అంటున్నారు వీడియోస్ చేయట్లేదా అని చెప్పి, అందుకనే అంటున్నా ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుంటే ప్రతిరోజు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రోజు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా కాబట్టి ప్రతి వీడియోని చూసి మీరు ఆనందపడి మంచిగా కామెంట్ అయితే డ్రాప్ చేస్తూ సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. అలానే మనకి ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది కదా పేజ్, ఆ పేజ్ వచ్చేసి చందు దియాన్ అఫీషియల్. ఇంకెవరైనా ఫాలో చేయకపోతే ప్లీజ్ ఫాలో చేసేయండి. నా అకౌంట్ పోయింది, మళ్ళీ కొత్తగా క్రియేట్ చేశాను, ఫాలోవర్స్ కావాలి, మీ లవ్ అండ్ సపోర్ట్ చూపించాలి, అందుకనే మళ్ళీ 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 చెప్తున్నా. ఇంతే వీడియో గైస్, బై బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సైనింగ్.